నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur ప్రభుత్వ వైద్యశాలలో మంగళవారం వైద్యుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్పీ అధ్యక్షతన జరిగిన వేడుకల్లో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పాల్గొని మాట్లాడారు. Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో ఆధునిక వైద్య పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని వైద్యులు అందిస్తున్న సేవలు అభినందనీయమని కొనియాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆసుపత్రులతో పాటు వైద్యుల అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారని చెప్పారు. డాక్టర్ ఎస్ఎస్పీ రమణ మాట్లాడుతూ సాహో జీజీహెచ్ స్థాపన లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. డాక్టర్ శనికర ఉమాశంకర్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఆఫ్ ఆల్ కొద్దిగా లేట్ అయినందుకు అందరికి సారీ చెప్తా ఉన్నాను. డాక్టర్స్ వాల్యుబుల్ టైంని ఇక్కడ స్పెండ్ చేయడానికి వచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి G G H superintendent doctor S S V Ramana గారికి, ఉమాజ్యోతి గారికి, అలాగే ఉమాశంకర్ గారికి, పోతురాజు శనకర గారికి, పివి రావు గారికి, అలాగే మిగతా డాక్టర్స్ అందరికీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి డాక్టర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మీరెంతో కష్టపడి అనేక విషయాల్లో, ఎందుకంటే డాక్టర్ అవ్వాలనేది ప్రతి ఒక్కరు కోరుకున్నా కూడా ఉన్నటువంటి కాంపిటీషన్ వరల్డ్లో ఎంతో సక్సెస్ఫుల్గా మీ ప్రొఫెషన్ని లీడ్ తీసుకుంటూ ఇక్కడి దాకా వచ్చారు. It's not a new year. ఇవాళ డాక్టర్స్ డే కాదు, గత మీరు అయినప్పటి నుంచి డాక్టర్స్ డే సెలబ్రేట్ సెలబ్రేట్ చేస్తూనే ఉండుంటారు. కానీ జీజీహెచ్లో చేస్తున్నటువంటి డాక్టర్స్కి I just want to wholeheartedly మీ అందరికి కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే ప్రొఫెషన్ మీకు అవకాశాలు ఉన్నప్పుడు కూడా ఒక కమిట్మెంట్తో పేదవారికి సేవ చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో నిరంతరం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఉండదు, పేషెంట్ వాళ్ళు ట్రీట్ చేసేటువంటి విధానం సరిగ్గా ఉండదు, డాక్టర్స్తో అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మీరు ఒక కమిట్మెంట్తో గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నటువంటి డాక్టర్స్ అందరు కూడా ఎన్ని ఇబ్బందులు కూడా ఒక మంచి వేలో గవర్నమెంట్ హాస్పిటల్కి పేరు తెచ్చేటువంటి విధంగా మీరందరూ కూడా కృషి చేస్తున్నందుకు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క డాక్టర్ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉన్న మారుతున్నటువంటి పరిస్థితుల్లో ఎక్విప్మెంట్ కూడా చాలా న్యూ న్యూ ఎమర్జెన్సీ, న్యూ కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా లేకుండా ట్రీట్మెంట్ చేయాలంటే వంద కోట్ల హాస్పిటల్ పెడతా ఉన్నారు, కానీ ట్రీట్మెంట్లో ఫెయిల్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. కానీ మన దగ్గర మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి కొత్త ఎక్విప్మెంట్తోనే మీరందరూ కూడా ఎంతో సక్సెస్ఫుల్గా అనేక ట్రీట్మెంట్స్ గత సంవత్సరం నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా. ఆంకాలజీకి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ అనేక డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయా అనేటువంటి ఆలోచనలే ఆలోచన కూడా చేయరు. కానీ సో మెనీ పేషెంట్స్ ఇక్కడ నుంచి చాలా ఫ్రూట్ఫుల్గా వాళ్ళందరూ కూడా హ్యాపీగా బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇదంతా కూడా మీ అందరూ ఎంతమంది స్టాఫ్ పనిచేసినా, ఎంతమంది పనిచేసినా డెడికేషన్ అంతా డాక్టర్స్ దగ్గర నుంచే ఉంటుంది. మీ ఫీడ్బ్యాకే ప్రజల నుంచి కూడా ప్రభుత్వానికి వస్తుంది. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీ అందరు కూడా చూసుంటారు, డాక్టర్స్ సంబంధించినటువంటి అనేక ఇష్యూస్లో ముఖ్యంగా ఫైనాన్షియల్ కన్సర్న్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత జాగ్రత్తలు తీసుకుంటుందో మీ అందరికి కూడా తెలుసు. ఆల్మోస్ట్ ఈఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్స్ కానీ, ఎల్ఓసీస్ కానీ ఇట్లాంటి ఎప్పుడు లేనటువంటి విధంగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పన్నెండు నెలల్లోనే state government health point of వ్యూలో ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వం ఇవ్వగానే ఏదో డైరెక్ట్ డాక్టర్స్కి వస్తుందని కాదు, వాళ్ళు ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఎటువంటి పేషెంట్కైనా చేయాలనేటువంటి ఆలోచన మీ అందరికి ఉంటుంది. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడమో లేకపోతే అతను బేర్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మీరు హెల్ప్లెస్గా మారకుండా ఒక పక్కన మీకు ట్రీట్మెంట్ చేయాలని ఉన్నా కూడా ఆ ట్రీట్మెంట్కి కావాల్సినటువంటి అమ్యూనిటీస్ కానీ ఫైనాన్షియల్ కానీ దొరకపోవడంతో చాలామంది చనిపోతున్నటువంటి పరిస్థితిలో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద ఆలోచనతో మీ ప్రొఫెషన్కి మరింత వన్నె తెచ్చేటువంటి విధంగా యాడెడ్ అడ్వాంటేజ్గా ముఖ్యమంత్రి గారు ఈ నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ వేరే యూపీఎస్ఎస్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ చాలా పర్టికులర్గా డెవలప్మెంట్ ఫ్యాక్టర్ హెల్త్ పాయింట్ ఆఫ్లో హెల్త్ బడ్జెట్ని దాదాపు గత ప్రభుత్వం కన్నా ఈ గవ-, ఈ ప్రభుత్వంలో దాన్ని టూ టైమ్స్ చేసేటువంటి విధంగా అన్ని కోణాల్లో కూడా ఆలోచించి పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు చేయడంతో పాటు డాక్టర్ సెక్యూరిటీకి సంబంధించి అనేటువంటి లాస్ను కూడా తయారు చేసినటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వంలో ఉన్నాయి.
స్ట్రెచర్స్, వీల్ చైర్స్ మీదుగా తీసుకెళ్ళి మనకు లోపలే నడిచేలాగా మనకి రోడ్ల మీద స్ట్రెచర్స్, వీల్ చైర్స్ మీద తీసుకెళ్తున్నారు. అవన్నీ ఆర్గనైజ్ చేస్తూ వస్తున్నాము. అట్లాగే పేషెంట్స్ ఎడ్యుకేట్ చేస్తున్నాము. అట్లాగే సాహో జీజీహెచ్ సమాచార దర్శిని గైడ్ ఒకటి తయారు చేసి అందరికీ కామన్ మ్యాన్కి ఇక్కడికి వస్తే లోపలికి వస్తే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ ఏ వార్డు ఉందో, ఏ రోజు ఏ ప-, ఏ సర్వీస్ దొరుకుతాయో అవన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేశాము. అలాగే చాలా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తెచ్చాము. మీరు చూసారు, గ్లకోమా క్లినిక్ పెట్టాము ఆఫ్థల్మాలజీలో. అలాగే స్టెప్ డౌన్ ఐసీయూ కూడా పెట్టాము. మనకి మెడిసిన్, మెడిసిన్ వార్డ్స్ చాలా ఫుల్గా ఉంటున్నాయి ఎప్పుడూను. సో వాళ్ళకి వీలుగా అక్కడ ఒక వార్డు కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు జిరియాట్రిక్ వార్డు కూడా పెట్టాము, అది కూడా మెడిసిన్ వార్డు యూస్ చేసుకోవచ్చు. మనకి జిరియాట్రిక్ వార్డు ఫ్యామిలీ ప్లానింగ్లో ఉంది. మనకు కొంచెము కోవిడ్ సర్జ్ వచ్చేసరికి మనం ఆ రెండింటిని కూడా కోవిడ్గా మార్చాం. మళ్ళీ అగైన్ మనం ఇప్పుడు చక్కగా యూస్ చేసుకోవచ్చు.
Doctor's Day. I pay my tributes to Doctor B C Roy, uh, who is a leading personality in medical field. Before I go to all this, I congratulate you all of you on this day for being a great human and doing service to the people. Thank you. Before that, I just want to tell you there's a marked change in the era. My parents are doctors, I am a doctor, and my children are doctors. So I've seen three generations now. What I have seen is there's a difference in the patient attitude. So such a difference is going to increase day by day.
So I just want you all to know the old saying, దేవుడు అంటే దేవుడు, డాక్టర్ అంటే దేవుడు కాదు, మనం కూడా మనుషులమే. మనం కూడా మనుషులమే. మనకి అలసట ఉంటుంది, మనకి నీరసం వస్తుంది, మనం కూడా కొన్నిసార్లు తప్పులు చేసే అవకాశం ఉంటుంది. అది గుర్తించాల్సిన టైం ఇది. సో ప్రతి వాళ్ళు legal aspects of medical practice ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లా మనకి కొంత సెక్యూరిటీ ఇచ్చింది. మీరు ఒక మనిషి, మీరు రిలాక్స్ అవ్వడానికి కూడా టైమ్స్ ఇస్తుంది, వాటిని మీరు తీసుకోండి. ఒక ప- ఒక్క ఒక మనిషి మనల్ని దేవుడు అంటారు, చిన్న తప్పు చేయంగానే వంద ఫోన్లు పట్టుకొచ్చి రాక్షసుడు అంటారు, అదే డాక్టర్ని. So there is a change in the patient attitude. We as H D S committee members are committed for your welfare and for your community services.
Guntur జిల్లా municipal employees and workers union మంగళవారం Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టింది. కార్యక్రమంలో యూనియన్ నాయకులు శ్రీనివాసరావు, ముత్యాలరావు మాట్లాడారు. మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులకు ఎటువంటి నిబంధనలు లేకుండా తల్లికి వందనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నింటినీ అందరితో పాటు అమలు చేయాలని కోరారు. ప్రభుత్వం తమ సమస్యల్ని పరిష్కరించని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
పనికి సమాన వేతనం, ఏడు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, ఏడు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, కార్మికులకు వేతనాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు, గత సమ్మెకాలపు ఒప్పందాలు, గత సమ్మెకాలపు ఒప్పందాలు, రిటైర్మెంట్ బెనిఫిట్లు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. ఈరోజు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు నల్ల బ్యాడ్జీలను కళ్ళకు కట్టుకొని ఈరోజు నిరసన కార్యక్రమం Guntur నగర పాలక సంస్థ కార్యాలయం ముందు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను చేస్తున్నాం. దీనికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వమే. రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకు కానీ మున్సిపల్ శాఖ మంత్రి గారికి కానీ ఎన్నిసార్లు కలిసి వినతి పత్రాలు ఇచ్చినా ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పదిహేను వేలు సరిపోవట్లేదు, మాకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు పెంచండి, అలానే రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇవ్వండి, మట్టి ఖర్చులకి ఇరవై వేల రూపాయలకు పెంచండి, మాకు సంక్షేమ పథకాలు కూడా వర్తింపజేయండి అని పలుమార్లు కలిసినా వాళ్ళు విని విన్నట్టుగా చూసి చూడనట్టుగా చేస్తున్న సందర్భంలో ఈరోజు Guntur నగరపాలక సంస్థ కార్యాలయం ముందు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో గనక మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు గనక జీతాలు గనక పెంచకపోతే రేపు నా జూలై నాలుగో తారీఖు విజయవాడ ధర్నా చౌక్లో మా రాష్ట్ర నాయకత్వం మీటింగు పెట్టి ఉంది. ఆ మా ఆ మీటింగులో ఎప్పుడు సమ్మెలోకి వెళ్ళేది డేటు తెలియజేస్తుంది. ఆ డేట్ నుంచి ఆ డేట్ నుంచి మేము సమ్మెలోకి వెళ్తున్నాము. ఈ సమ్మెలో ఎటువంటి నష్టాలు జరిగినా ప్రజలకి మీరే బాధ్యత వహించాలని మీడియా పూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం.
మంత్రి నారాయణ గారితో ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ ఉపసంఘంతో చర్చించి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయమని చెప్పేసి అని చెప్పారని మీడియా ద్వారా మంత్రి గారే స్వయంగా తెలియజేశారు. ఇప్పటికీ వారం రోజులు అవుతున్నప్పటికీ మంత్రి గారు సంఘాలతోటి చర్చలు జరపనటువంటి పరిస్థితి. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల్ని వాళ్ళకు వేతనాలు పెంచాలని గత ఏడు సంవత్సరాలుగా విజ్ఞప్తులు చేస్తానే ఉన్నాం. ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. కూటమి ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో కూడా చెప్పారు, చిరు ఉద్యోగులకి కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అని చెప్పారు. ఆ సంక్షేమ పథకాలు కూడా మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకి అమలు కావటం లేదు. జీతాలు చాలీ చాలని జీతాలతో ఆ కుటుంబాలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు వెంటనే పెంచాలని, లేని పక్షంలో నాలుగో తేదీన విజయవాడ ధర్నా చౌక్లో మహాధర్నా జరుగుతుంది. ఆ ధర్నాలో నిరవధిక సమ్మెకి పిలుపునివ్వడం జరుగుతుంది. నిరవధిక సమ్మె అంటే మొత్తం ఎమర్జెన్సీ సర్వీసులు, మంచినీరు, వీధి దీపాలు మొత్తం నిలుపుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం.
వైద్యుల దినోత్సవం సందర్భంగా ప్రజాశక్తి దినపత్రిక ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించింది. పట్టాభిపురంలోని మోరియా హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో నగరానికి చెందిన పలువురు ప్రముఖులు వైద్యశాలను పాల్గొని వైద్య సేవలు అందించారు. మాజీ శాసన మండలి సభ్యులు K S Lakshmanarao, M L A Galla Madhavi, G G H superintendent doctor Ramana S S V, C P M నాయకులు రామారావు, నళినీకాంత్, ప్రజాశక్తి ప్రతినిధులు, వైద్యశాల సిబ్బంది ఈ శిబిరంలో పాల్గొన్నారు.
ఈరోజు జూలై ఒకటవ తేదీ జాతీయ వైద్యుల దినోత్సవం. బెంగాల్ ముఖ్యమంత్రిగా బీసీ రాయ్ అని పనిచేశాడు. ఆయన రాజకీయవేత్త, ఒకవైపు ముఖ్యమంత్రిగా చాలా నిజాయితీగా పనిచేశాడు. అదే సమయంలో డాక్టర్గా ఒక అద్భుతమైనటువంటి కృషి చేశాడు. జూలై ఒకటి ఆయన పుట్టినరోజు, అందుకనే జాతీయ స్థాయిలో డాక్టర్స్ డే అని ప్రకటించారు. వేదిక మీద చాలా ముఖ్యమైన డాక్టర్స్ ఉన్నారు. ఇవాళ నేను సంతోషపడుతున్న విషయం ఏంటంటే, మనందరికి అత్యంత సన్నిహితంగా ఉండే ఇద్దరు రెండు సంస్థలకు అధిపతులుగా ఉన్నారు. రమణ యశస్వి గారు ప్రజల మనిషి, ఆయన ప్రజల డాక్టర్. ఆయన ఈరోజు జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఉండటం మనకి ఒక రకంగా సంతోషకరమైన విషయం. రెండోది, మనందరికీ తెలిసిన వ్యక్తి ప్రొఫెసర్ సుందరాచారి గారు, న్యూరాలజీలో AndhraPradesh లో ప్రసిద్ధి చెందిన వ్యక్తి నా దృష్టిలో. వారు జిఎంసి Guntur మెడికల్ కాలేజీకి ప్రిన్సిపాల్గా ఉన్నారు. మీరు ఒకసారి నుంచోవాలి, మీకు తెలియని వాళ్ళకి కూడా తెలియాలి. అందుకే చాలా గొప్ప వ్యక్తి నా నా దృష్టిలో వీళ్ళిద్దరూ కూడా. మరిద్దరూ ఉన్న సమయం ఇద్దరు కూడా వచ్చారు, మనందరి సంతోషం. అలాగే రాజుల నాయుడు గారు, రాజు నాయుడు గారు మాజీ సూపరింటెండెంట్, ఆయన జీజీహెచ్ అభివృద్ధి చాలా కృషి చేశారు. వారు ఇప్పుడు అంకాలజిస్టు, ముఖ్యంగా ఈ రేడియాలజీకి సంబంధించి వర్క్ చేస్తున్నారు. సాయి ప్రసాద్ గారు. ఇక్కడ ఉన్న వైద్యులందరికీ కూడా నేను డాక్టర్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందాక డాక్టర్ గారు రమణ ఎస్ఎస్వి గారు చెప్పిన దానికి నేను రెండు మాటలు యాడ్ చేస్తాను. మాది ఏలూరు దగ్గర మా గ్రామం. అక్కడి నుంచి ఒక ఐదుగురు లాస్ట్ ఫోర్ ఇయర్స్లో చచ్చిపోయే స్థితిలో వీళ్ళు చచ్చిపోతారని పంపించారు కార్పొరేట్ హాస్పిటల్. వాళ్ళ నేను నా పరపతి ఉపయోగించి జీజీహెచ్లో చేర్పించాను. ఐదుగురు బతికెళ్ళారు, ఐదుగురు బతికెళ్ళారు. మొన్న మధ్య మా గ్రామం వెళ్తే నన్ను ఊరేగిచ్చారు, నన్ను కాదా ఊరేగిచ్చారు నా డాక్టర్లని చెప్పారు. కరోనా టైంలో వంద మందిని రకరకాల హాస్పిటల్లో చేర్చాను. ఆ వందలో యాభై మందిని జీజీహెచ్లోనే చేర్చాను. యాభై మంది బతికారు, యాభై మంది బతికారు. వాళ్ళందరికీ తెలుసు చేర్చినటువంటి. అంటే సాధారణంగా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మనందరికీ ఒక చిన్న చూపు, కానీ ఈరోజు జీజీహెచ్ ఒక అద్భుతమైన ఏడు వందల పడకలు ఉన్న హాస్పిటల్ అది.
Guntur ఆటోనగర్ సమీపంలోని ఒమేగా హాస్పిటల్లో మంగళవారం ప్రపంచ వైద్యుల దినోత్సవం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా ప్రముఖ ఆంకాలజిస్టులు నాగకిషోర్, శంకర మహాదేవన్ మాట్లాడారు. తమ ఆసుపత్రిలో AndhraPradesh రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ప్యాపీ పెట్ సిటీ స్కాన్ అలాగే లూటీషియం థెరపీని అందుబాటులోకి తీసుకుని వచ్చామని చెప్పారు. ఈ పరిజ్ఞానం ద్వారా తక్కువ సమయంలో స్కాన్ చేసే అవకాశం ఉందని చెప్పారు. ప్రోటీన్ పెట్ స్కాన్ ఇందులో ప్రత్యేకమని తెలిపారు. డాక్టర్లు శ్రీకాంత్, ప్రవీణ్, అరుణ, అనీషా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మన Guntur ఒమేగా హాస్పిటల్లో latest technology in P E T scanning, మన AndhraPradesh లో, కోస్టల్ AndhraPradesh లో first time FAPI PET scan అని ఇంట్రడ్యూస్, కొత్త టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది నిజంగా సుదినము. ఈ లేటెస్ట్ టెక్నాలజీ మూలాన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ప్రపంచంలో కల్లా అత్యాధునికమైన టెక్నాలజీ. ఇది మన ఆంధ్రలో, ఆంధ్ర రాష్ట్రంలో, మన కోస్టల్ రీజన్లో first time in Guntur Omega hospital introduce చేశాము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పెట్ స్కాన్ అనేది చాలా తక్కువ టైంలో అవుతుంది. మామూలుగా అయితే షుగర్ పేషెంట్లకి వాళ్ళకి షుగర్ కంట్రోల్లో చేసుకోవాలి ఇలా ఉంటుంది మామూలు రొటీన్ పెట్ స్కాన్లో. కానీ ఈ ఫ్యాపీ పెట్ స్కాన్లో ఏంటంటే ఇది ప్రోటీన్ బేస్డ్ పెట్ స్కాన్. దీని మూలాన ఏంటంటే షుగరు ఎంత ఎక్కువగా ఉన్నా, కిడ్నీ సరిగ్గా పనిచేసినా పని చేయకపోయినా దీంట్లో క్లారిటీగా వస్తుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉందా, క్యాన్సర్ ఉందా అని ఒక్కోసారి సందేహ సందేహాలు వస్తుంటాయి పెట్ మామూలు రొటీన్గా చేసే పెట్ స్కాన్లో. కానీ ఈ ఫ్యాపీ పెట్ స్కాన్లో ఏంటంటే మనకి ఇన్ఫెక్షను, క్యాన్సర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా కనిపించడం మూలాన స్పెసిఫిసిటీ, సెన్సిటివిటీ అని రెండు ఉంటాయి. ఈ రెండింటి మూలాన ఏంటంటే పేషెంట్కి మంచి బెనిఫిట్ ఉంటుంది, మన డయాగ్నోసిస్ కూడా ఈజీగా ఉంటుంది, ఎక్కడెక్కడ క్యాన్సర్ ఉందా అనేది ఈజీగా ఐడెంటిఫై అవుతూ ఉంటుంది. అలాగే ఈ ఫ్యాపీ పెట్ స్కాన్ చాలా షార్ట్ టైంలో చేయటం మూలన చిన్నపిల్లలకి కూడా మామూలు మామూలు రొటీన్ పెట్ స్కాన్ రెండు గంటలు అలా టైం పడితే ఇది చాలా కొద్ది టైంలోనే చిన్నపిల్లలకు కూడా చేయటం ద్వారా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇన్ని అడ్వాంటేజ్లు ఉన్న ఫ్యాపీ పెట్ స్కాన్ని ఫస్ట్ టైం మన Guntur ఒమేగా హాస్పిటల్లో ఈ కొత్త టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. దీంతో పాటు ఏంటంటే లుటీషియం థెరపీ అని చెప్పి కొత్తగా వచ్చింది. ఇదేంటంటే నాలుగో స్టేజీ బాగా జబ్బు ఉన్న వాళ్ళకి ఈ క్యాన్సర్ని కంట్రోల్ చేయడానికి లుటీషియం థెరపీ ఉంది. ఇది కూడా ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేశాము. దీనివల్ల ఏంటంటే పేషెంట్కి సర్వైవల్ బెనిఫిట్స్, పెన్ నొప్పులు అవన్నీ లేకుండా కూడా జరుగుతుంది.
సో మనం ఈ క్యాన్సర్ మీద జయించడానికి అనేక ఆయుధాలు, వాటిలో ఏంటంటే ఐసోటోప్స్తో యూజ్ చేసి మనం క్యాన్సర్ని పట్టుకోవటం, ఎక్కడెక్కడ పెరిగిందని, లేదా అట్లానే క్యాన్సర్ని పూర్తిగా తగ్గించడానికి ట్రీట్మెంటు అని రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయన్నమాట. అది న్యూక్లియర్ మెడిసిన్లో వస్తుంది. సో ఈ స్కాన్ కనుక చేస్తే దానికి మనం ఆల్రెడీ ఫ్యాపీ పెట్ స్కాన్ ఏంటి, మనం క్యాన్సర్కి ఒక చేయూతనిచ్చే స్కానింగ్ ఏజెంట్ అనమాట. సో క్యాన్సర్ ఎక్కడ పెరిగింది, ఏ స్టేజ్లో ఉంది, మనం ఇచ్చే మందులు పనిచేస్తున్నాయా లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి పెట్ స్కాన్ అనేది అందరం యూజ్ చేస్తున్నాం, ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాం. కానీ ఏంటంటే క్యాన్సర్ కణాలు కొన్ని ఆ టెస్ట్లో కూడా తప్పించుకుంటున్నాయి అనమాట, మనం పట్టుకోలేకపోతున్నాం. సో దాన్ని పట్టుకోవడానికి ఏంటంటే ఈ ఫ్యాపీ అన్నది అంటే ఒక ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఈ క్యాన్సర్ టిష్యూలో క్యాన్సర్ అసోసియేటెడ్ ఫైబ్రోబ్లాస్ట్ అని ఉంటాయి, దాని మీద ఒక ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్ని మనం ఈ ఫ్యాపీతో పట్టుకుంటాం అనమాట. సో అది పెట్ స్కాన్ను ఎఫ్డిజీ స్కాన్ కంటే కూడా సుపీరియర్గా ఈ క్యాన్సర్ ఎక్కడెక్కడ పెరిగింది ఆ స్టేజింగ్లో కూడా ఈ ఫ్యాపీ స్కాన్తో మనం పట్టుకోగలుగుతున్నాం. అట్లానే ఈ ఐసోటోప్స్తో ఈ అడ్వాన్స్ కేసెస్ ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, అట్లనే న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్స్ అనే రెండు రకాల క్యాన్సర్స్లో మనం ఈ లుటీషియం అనే దాంతో ఏంటంటే తతిమ సర్జరీ కానీ, రేడియేషన్ కానీ, కీమోథెరపీ ఇవన్నీ కాకుండా తర్వాత అడ్వాన్స్ స్టేజెస్లో కూడా మనం ఈ ఎక్కడైతే ఈ క్యాన్సర్ ఉందో అక్కడికి వెళ్ళి ఈ ఐసోటోప్ వెళ్ళి పనిచేస్తుంది అనమాట. అదే మ్యాజిక్ బుల్లెట్ అంటాం. సో ఎక్కడ క్యాన్సర్ ఉంటే అక్కడే చేసి వేరే చోట సైడ్ ఎఫెక్ట్స్ క్రియేట్ చేయకుండా, అది ఈ లుటీషియం ట్రీట్మెంట్తో మనం ఈ ప్రాస్టేట్ క్యాన్సర్కి ఫస్ట్ టైం మన Guntur జిల్లాలో మనం ఇక్కడ ట్రీట్మెంటు ఒమేగాలో ఇచ్చామన్నమాట.
Guntur పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. సంపత్ నగర్లో కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర ముఖ్య అతిథులుగా హాజరై భూమి పూజ చేశారు. అదేవిధంగా వృద్ధులకి సామాజిక పింఛన్లు పంపిణీ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా Guntur లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ద్వారా అన్ని వర్గాల ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని వారు స్పష్టం చేశారు.
ప్రాణం పోసే వైద్యుడు దైవంతో సమానమని, అందుకే వైద్యో నారాయణో హరి అన్నారని AndhraPradesh industrial development corporation chairman Degala Prabhakar అన్నారు. నా సెంటర్లో మంగళవారం జరిగిన వైద్యుల దినోత్సవ వేడుకల్లో డేగల పాల్గొని కేక్ కట్ చేసి వైద్యులకి శుభాకాంక్షలు తెలిపారు. వైద్యులు ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అంకిత భావంతో సేవలందించాలని ఆకాంక్షించారు. కొత్తపేటలోని అహల్య హాస్పిటల్లో డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్, డాక్టర్ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం వైద్యుల దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా వారు కేక్ కట్ చేసి ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్యులను సత్కరించారు. డాక్టర్లు గౌరీశంకర్, శిరీష, ప్రియాంక తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.